ఈ టీచర్ వృత్తిని కాదని మీరు ఒక పోలీసు శాఖలో చేరారు. దీనికి స్ఫూర్తి ఎవరు? అసలు ఎందుకు చేరాల్సి వచ్చింది?
విషయాన్ని చెప్పదలుచుకున్నాను మేము మన ప్రేక్షకులందరికీ. గతంలో మా నాన్నగారు చాలా బీద కుటుంబము. మా తాతగారు కూలీనాలు చేసి వ్యవసాయం చేసుకుంటూ ఉండేవారు. వారి యొక్క సంతానము చదువులో వెనుకబడి ఉండేది. కేవలం మా ఒక్క నాన్నగారే ఇంటరు డిగ్రీ చదివి ఒక మంచి ఉన్నత స్థానంలో ఉండాలని కృషి చేసి పోలీసు ఉద్యోగానికి పంతొమ్మిది వందల డెబ్బై ఆ సంవత్సరంలో పోలీసు ఉద్యోగానికి ప్రయత్నించి ఎస్ఐ ఉద్యోగంకి సెలెక్ట్ అయ్యి కూడా ఇంటర్వ్యూలో ఆ ఒక ఉద్యోగాన్ని కోల్పోవడం జరిగింది.
మీరు నల్గొండ రూరల్ ఎస్ఐగా పనిచేశారు. ఈ నేపథ్యంలో అక్కడ ఎలాంటి కేసులు వచ్చినాయి, మీరు ఆ కేసులను ఏ విధంగా పరిష్కరించుకోవాలి?
ఈ మహిళల లైంగిక వేధింపులు, ప్రజల్లో నిరక్షరాస్యత ఉండడం వల్ల కొంత ఈ గుండ్లపల్లి, నల్గొండ మండలం గుండ్లపల్లి గ్రామాన్ని అప్పటి జిల్లా ఎస్పీ గౌరవనీయులు శ్రీ విక్రమ్జిత్ దుగ్గల్ గారు దత్తత తీసుకొని ఆ యొక్క విలేజ్లో అనేక అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అనిపిస్తుంది.
అదే పోలీస్ స్టేషన్కు మీరు సీఏగా రావడం పట్ల మీ మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు?
నాను అప్పటి ప్రజలు ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకొని ఆ గౌరవించడం, తర్వాత గుర్తుపట్టడం, చాలా వారితో కలిసి పనిచేయడం మరొకసారి చాలా సంతోషంగా ఉంది.
గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళినా కానీ వెళ్ళినప్పుడు మీకు భయపడి అక్కడ పోలీసు వచ్చిరని, ప్రస్తుత తరుణంలో పోలీసులు అంటే గౌరవం లేకుండా పోయింది.
ఇప్పటికి కూడా ప్రజల కోసమే పనిచేస్తుంది. అయితే కాలానుగతంగా పోలీసు వ్యవస్థలో కూడా చాలా మార్పులు వచ్చాయి. ఈ పోలీసులో ఉన్నతాధికారులు అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. అయితే మీరు అన్నట్టు గతంలో భయపడేది అని అనేవారు. భయపడడం అనేది అది ఒకటి ఈ ఒక తప్పుడు అవగాహన.
Welcome to two K media. ఈరోజు మీకు Nalgonda two town and rural C I గారిని పరిచయం చేయబోతున్నాను. వారు నేరాలను అరికట్టేందుకు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు, ప్రజలకు ఏ విధంగా రక్షణ కల్పిస్తున్నారు, ఇప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనే విషయాలను వారిని అడిగి తెలుసు. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
బాగుంది.
మీరు మీ కుటుంబ నేపథ్యం ఏంది, మీ పేరు, మీ తల్లిదండ్రుల పేరు, మీ గ్రామం, మీ డిస్టిక్ ఏంటి, పూర్తి వివరాలు మా ప్రేక్షకులకు ఒకసారి తెలియజేయండి సార్.
బోరెల్లి డానియల్ కుమార్. మా నాన్నగారి పేరు బోరెల్లి దేవభూషణం, అమ్మ జయశీల. మాది మహబూబ్నగర్ జిల్లా కల్వకుర్తి మండలం కల్వకుర్తి గ్రామము. ప్రస్తుతము అది నాగర్కర్నూలు జిల్లాలో ఉంది. నా చదువు మొత్తము కూడా కల్వకుర్తి పట్టణంలో ప్రభుత్వ పాఠశాలలోనే జరిగింది. హై స్కూల్ కానీ తర్వాత జూనియర్ కాలేజ్ కానీ అంతా కూడా అక్కడే చేశాము. మా నాన్నగారు చర్చి పాస్టర్గా ఉండేవారు. మా అమ్మ హై స్కూల్ ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా పనిచేసింది. మేమందరం ముగ్గురం సంతానము. అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండి ప్రస్తుతం స్థిరపడి ఉన్నారు.
మీరు మొదటగా ఇప్పుడు ఉద్యోగం సాధించారు? మొదటిసారి ఎక్కడ జాబ్ చేశారు? అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉండవు?
నేను మా కుటుంబము
ఉపాధ్యాయ నేపథ్యంలో ఉండడం వల్ల నేను కూడా ఇరవై సంవత్సరాలకే ప్రభుత్వ గవర్నమెంట్ టీచర్ ఉద్యోగం సంపాదించాను. Second grade teacher. అప్పుడు టీటీసీ ట్రైనింగ్ కంప్లీట్ అయ్యి వెంటనే డిఎస్సి పడడంతో వెంటనే ఉద్యోగం సంపాదించడం. నా యొక్క ఉద్యోగం అంతా కూడా ఆ కల్వకుర్తి మండలము మరియు పక్కన ఉన్నటువంటి వెల్దండ మండలంలోనే సుమారుగా పన్నెండు సంవత్సరాలు టీచర్ ఉద్యోగం చేసి
ఈ టీచర్ వృత్తిని కాదని మీరు ఒక పోలీసు శాఖలో చేరారు. దీనికి స్ఫూర్తి ఎవరు, అసలు ఎందుకు చేరాల్సి వచ్చింది?
ఆ విషయాన్ని చెప్పదలుచుకున్నాను మేము మన ప్రేక్షకులందరికీ. గతంలో మా నాన్నగారు చాలా బీద కుటుంబము. మా తాతగారు కూలీనాలు చేసి వ్యవసాయం చేసుకుంటూ ఉండేవారు. వారి యొక్క సంతానము చదువులో వెనుకబడి ఉండేది. కేవలం మా ఒక్క నాన్నగారే ఇంటరు డిగ్రీ చదివి ఒక మంచి ఉన్నత స్థానంలో ఉండాలని కృషి చేసి పోలీసు ఉద్యోగానికి పంతొమ్మిది వందల డెబ్బై ఆ సంవత్సరంలో పోలీసు ఉద్యోగానికి ప్రయత్నించి ఎస్ఐ ఉద్యోగంకి సెలెక్ట్ అయ్యి కూడా ఇంటర్వ్యూలో ఆ ఒక ఉద్యోగాన్ని కోల్పోవడం జరిగింది. అప్పటి నుంచి మా నాన్నగారే దానికి స్ఫూర్తిగా ఉండేవారు. ఒక మంచి పోలీసు ఉన్నతాధికారిగా ఉండాలరా అని ఎప్పుడు మాకు చేపట్టేవారు. మా నాన్నగారు ఆ కోరిక నెరవేర్చడానికే ఈ యొక్క యూనిఫాము ఉద్యోగాన్ని ఎంచుకోవడం జరిగింది. అయితే గ్రూప్ వన్ గ్రూప్ టూ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యడంతో పాటు అదే సమయంలో ఎస్ఐ నోటిఫికేషన్ పడడం వల్ల ఈ దాన్ని కూడా అప్లై చేసి ఎస్ఐ ఉద్యోగాన్ని ఎంచుకొని దీనిలోకి రావడం జరిగింది.
మొట్టమొదటిసారిగా ఎప్పుడు ఉద్యోగం సాధించారు?
నోటిఫికేషన్లో మేము ఎస్ఐగా సెలెక్ట్ అయ్యాను. ఫస్ట్ రెండు వేల పదమూడులో ఫస్ట్ అపాయింట్మెంటు హైదరాబాదు నగరంలో ఉన్నటువంటి నారాయణగూడ పోలీస్ స్టేషన్లో మొట్టమొదటి ఎస్ఐగా బాధ్యతలు స్వీకరించాను. తర్వాత రెండు వేల పద్నాలుగులో నల్గొండ జిల్లాకు ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇక్కడే ఇక్కడ మరియు సూర్యాపేట జిల్లాలో ఎస్ఐగా విధులు
మీరు నల్గొండ రూరల్ ఎస్ఐగా పనిచేశారు. ఈ నేపథ్యంలో అక్కడ ఎలాంటి కేసులు వచ్చేవి, మీరు ఆ కేసులను ఏ విధంగా పరిష్కరించేవారు?
రెండు వేల పదిహేను పదహారు.
నల్గొండ రూరల్ ఎస్ఐగా నేను విధులు నిర్వహించాను. ఆ ఆ సమయంలో ప్రధానంగా ఈ భూ సమస్యలు, తర్వాత ఈ మహిళల లైంగిక వేధింపులు, ప్రజల్లో నిరక్షరాస్యత ఉండడం వల్ల కొంత ఈ చీటింగ్ కేసులు కూడా ఎక్కువగా వచ్చేవి. అయితే ప్రతి గ్రామంలో మేము విజిట్ చేసి అవేర్నెస్ ప్రోగ్రాంలు కలిగించి ప్రజలకు కొంత వాళ్ళకు ఈ యొక్క చట్టాల గురించి అవగాహన కల్పించడం జరిగింది. ప్రజా తర్వాత అదేవిధంగా ఈ చాలా సోషల్ యాక్టివిటీస్లో కూడా పాల్గొనేవాడిని. ఈ గుండ్లపల్లి, నల్గొండ మండలం గుండ్లపల్లి గ్రామాన్ని అప్పటి జిల్లా ఎస్పీ గౌరవనీయులు శ్రీ విక్రమ్జిత్ దుగ్గల్ గారు దత్తత తీసుకొని ఆ యొక్క విలేజ్లో అనేక అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా వాటర్ ప్లాంట్ ఏర్పాటు, లైబ్రరీ ఏర్పాటు, అదేవిధంగా చెరువులు పుడిక తీయడము, కాలువలు, ఇవన్నీ ఎన్నో కార్యక్రమాలు చేశాము. పచ్చదనం పరిశుభ్రంలో భాగంగా కూడా అనేక దోమలపల్లి గ్రామంలో సుమారుగా మూడు ఎకరాల్లో ఒక మూడు వందల మొక్కలు పెంచడం జరిగింది. ఇప్పుడు పది సంవత్సరాల తర్వాత ఒక గ్రామాన్ని సందర్శిస్తే ఆ చెట్లు ఏపుగా అయ్యి ఒక తోటలాగా, పెద్దని తోటలాగా మారింది. దాన్ని ఇప్పుడు చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది.
అదే పోలీస్ స్టేషన్కి మీరు సీఐగా రావడం పట్ల మీ మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ఎస్ఐగా పనిచేసి సిఐ మరొక చోట పనిచేయడం జరుగుతుంది. కానీ అదే మండలానికి మళ్ళీ సిఐగా రావడం చాలా అరుదు. ఆ యొక్క అదృష్టం, అలా రావడం నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. అప్పటి ప్రజలు ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకొని ఆ గౌరవించడం, తర్వాత గుర్తుపట్టడం, చాలా వారితో కలిసి పనిచేయడం మరొకసారి చాలా సంతోషంగా ఉంది.
గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మీకు భయపడి అక్కడ పోలీసు వచ్చారు అని చెప్పి మీకు గౌరవం ఇవ్వడం జరిగేది. కానీ ప్రస్తుత తరుణంలో పోలీసులు అంటే గౌరవం లేకుండా పోయింది. ఇలాంటి సందర్భంలో మీరు ప్రజలు కొంతమంది పోలీసుల వల్ల ఉన్న వాళ్ళకే వాళ్ళు న్యాయం చేస్తున్నారు, పేదవాళ్ళకు న్యాయం చేయని పరిస్థితిలో ఉందని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. దీనిపైన మీరు మీ స్పందన ఏంటి?
ఇప్పటికి కూడా ప్రజల కోసమే పనిచేస్తుంది. అయితే కాలానుగతంగా పోలీసు వ్యవస్థలో కూడా చాలా మార్పులు వచ్చాయి. ఈ పోలీసులో ఉన్నతాధికారులు అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. అయితే మీరు అన్నట్టు గతంలో భయపడేది అని అనేవారు. భయపడడం అనేది అది ఒకటి ఈ ఒక తప్పుడు అవగాహన. కేవలం నేరస్తులు ఎప్పుడైనా సరే చట్టానికి భయపడాలి, వారు తప్పు చేస్తే భయపడాలి, పోలీసులకు కాదు. గతంలో కంటే కూడా ఇప్పుడు ఉన్నతాధికారులు ఏదో ఒక మార్పులు తీసుకొచ్చారు, ఫ్రెండ్లీ పోలీసింగ్ అని. అంటే పోలీస్ స్టేషన్కి ఎవరైనా సరే ఎవరైనా బాధతో లేదంటే ఏదైనా అన్యాయం జరిగిందని చెప్పి వచ్చినప్పుడు వాళ్ళని వాటిని సాదరంగా వారిని పిలుచుకొని వారి యొక్క బాధను విని వారి యొక్క సమస్యను వెంటనే పరిష్కారం చేసేలో భాగంగానే ఈ ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది తీసుకురావడం జరిగింది. అయితే కొంతమందికి అవగాహన లేక ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది నేరస్తులకు ఫ్రెండ్లీ అనేది కాదు. తప్పు చేసిన వాడు చట్టపరిధిలో ఖచ్చితంగా శిక్షించబడతాడు. అదే ఆ అవగాహన రాహిత్యంతో ఇప్పుడు పోలీస్ వ్యవస్థల గౌరవం లేదని అనేది ఒకటి అది వచ్చిందని అంటున్నారు. కానీ అది తప్పు. పోలీస్ వ్యవస్థ ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేసేది. వారి కోసం మేము ఇరవై నాలుగు గంటలు మా ఫ్యామిలీస్కు దూరంగా ఉండి పండుగలకు ఏటి కూడా వదులుకొని వాళ్ళ కోసం శ్రమిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మేము ఈ యొక్క డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేయడం చాలా గర్వంగా భావిస్తున్నాం.
పోలీస్ శాఖలో పనిచేస్తున్నారు. మీ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు ఎలా ఎన్ని కేసులు ఛేదించారు? మీకు బాగా గుర్తింపు ఇచ్చిన కేసులు ఏమైనా ఉన్నాయా?
చాలా కేసులు ఛేదించడం జరిగింది. అదేవిధంగా అనేక మందికి ప్రశంసలు పొందడం జరిగింది. ముఖ్యంగా అంటే చాలా ఉన్నాయి. ఆ సూర్యాపేట పట్టణంలో రెండు వేల పదిహేడులో ఒక ముసలావిడ మెడలో గొలుసు తెంపుకొని ఆ ఒక గుర్తు తెలియని వ్యక్తులు పారిపోయారు. ఆ విషయం తెలిసి వెంటనే ఇరవై నాలుగు గంటల్లోనే ఆ కేసు ఛేదించడం జరిగింది. అయితే దీనిలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే ఆ ముసలావిడ ఆ గొలుసు పోయినప్పుడు చాలా నా కాళ్ళ మీద పడి ప్రాధేయపడుతూ ఏడవడం జరిగింది. కానీ ఆ గో బంగారం మీద ఉన్న మమకారం అని అనుకున్నాం. కానీ తర్వాత తెలిసింది ఏమంటే ఆ బంగారు గొలుసు ఉంటేనే వాళ్ళ కొడుకు కోడలు అన్నం పెడతారని ఆమె కన్నీటి పర్యంతానికి చాలా బాధ అనిపించి ఆ వెంటనే ఆమెకు భరోసా ఇచ్చి ధైర్యాన్ని ఇచ్చి ఇరవై నాలుగు గంటల లోపలనే ఆ నేరస్తులను పట్టుకొని ఆమె యొక్క గొలుసును హ్యాండ్ ఓవర్ చేస్తే ఆమె కళ్ళల్లో ఆనందం, మనకు కోటి రూపాయలు ఇచ్చినా కూడా తక్కువే. దాంతోపాటు అక్కడ సూర్యాపేటలో హైవే రాబరీస్ కానీ ఎలాంటి క్లూ లేని కేసును కూడా కష్టపడి ఛేదించడం జరిగింది. ఇలా ఇంకా అనేక మంది అమ్మాయిల విషయ వేధింపుల కేసుల్లో కానీ తర్వాత ఈ ఈవ్ టీజింగ్ కేసుల్లో కానీ అనేక చర్యలు చేపట్టడం చాలా సంతోషం ఇచ్చింది.
దొంగతనాలు, దోపిడీలు చాలా జరుగుతున్నాయి. ఇలాంటి కేసులను మీరు అరికట్టేందుకు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
అదేవిధంగా నేరస్తులు కూడా వారు ఆ నేర ప్రవృత్తిలో కూడా వారి యొక్క మార్పులు తీసుకుంటున్నారు. చాలా వరకు టెక్నాలజీని ఉపయోగించి ప్రస్తుతం సైబర్ క్రైమ్ నేరాలు అధికంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా అమాయకమైన ప్రజలను బురుడి కొట్టించి డబ్బు ఎక్కువ ఆశ చూపించి ఇలాంటి నేరాలు చేస్తున్నారు. ముఖ్యంగా పోలీసు శాఖ నుంచి మేము విజ్ఞప్తి ఏంటంటే ఈజీ మనీకి ఈజీ మనీకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆశపడొద్దు. ఒక వంద రూపాయలు అతి తక్కువ రోజుల్లో రెట్టింపు అవుతుంది అని అంటే అది ఖచ్చితంగా మోసమే ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా దొంగతనాలు జరిగే ఈ సందర్భాల్లో ఇంట్లో ఎలాంటి వస్తువులు, విలువైన వస్తువులు, బంగారము, అదేవిధంగా డబ్బును ఉంచకుండా లాకర్లో పెట్టుకోవాలి. తర్వాత ఏదైనా ఊరికి వెళ్ళినట్లయితే వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్కు సమాచారం అందించాలి. అనుమానాస్పద వ్యక్తులు కనిపించినా వెంటనే డయల్ హండ్రెడ్కు కాల్ చేసి సమాచారం అందించాలి. వారు కూడా తమ వంతు బాధ్యతగా ఈ కాలనీల్లోనూ ఇంటి ముందు సీసీ కెమెరాలు పెట్టుకోవాలని మా యొక్క విజ్ఞప్తి.
ప్రస్తుత సమాజంలో జరుగుతున్న సందర్భంలో అనేక నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి. ఇలాంటి కేసులను అరికట్టేందుకు ప్రభుత్వం పోలీసులు కూడా చాలా చర్యలు చేపడుతుంది. అయినా కూడా ఇలాంటి ఆ దారుణాలు ఆగకపోవడానికి కారణం ఏంటి?
ఇది ముఖ్యంగా ప్రజల్లో ఉన్నటువంటి అవగాహన రాహిత్యమని చెప్పుకోవాలి. ఏదైనా సంఘటన జరిగినప్పుడు వెంటనే మనకు ఫిర్యాదు అందించాలి. చాలా వరకు కేసులు కోర్టు చుట్టూ తిరగాలి అని ఒక అవగాహన లోపంతో కంప్లైంట్లు ఇవ్వరు.
తర్వాత పరువు పోతుందని కూడా కంప్లైంట్లు ఇవ్వరు. ఖచ్చితంగా కేసు కట్టి నేరస్తునికి శిక్ష పడ్డప్పుడు ఆ యొక్క చట్టం యొక్క భయం అనేది ఆ నేరస్తుని తెలుస్తుంది. కానీ ఈ మధ్యన చాలా వరకు ఇలా ఈ కంప్లైంట్లు ఇవ్వకపోవడం, సమాచారం అందించకపోవడం, అదేవిధంగా కేసులు కట్టిన విషయంలో కూడా వాళ్ళు పెద్ద మనుషులు చెప్పినన్ని కాంప్రమైజ్ కావడం అలాంటివి జరగకుండా ఖచ్చితంగా మీ యొక్క సాక్ష్యాలు ప్రవేశపెట్టినప్పుడు జరిగిన విషయము కోర్టు ముందు నిజంగా నిర్భయాన్ని ధైర్యంగా ముందుకొచ్చి చెప్పినప్పుడే నేరస్తునికి శిక్ష పడుతుంది. శిక్షలు పడినప్పుడే న్యాయ వ్యవస్థ మీద, పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం జరిగి ప్రజల్లో కూడా భద్రతా భావం పెంపొందుతుంది.
పట్టణ పరిధిలో కూడా పనిచేస్తారు. ఈ నేపథ్యంలో రూరల్లో ఏ విధంగా క్రైమ్ రేటు పెరుగుతుంది, పట్టణ ప్రాంతాల్లో ఏ విధంగా క్రైమ్ రేటు పెరుగుతుంది?
గత గ్రామాల్లో కొంత తగ్గుండే కానీ కాలానుక్రమంగా పట్టణాలు గ్రామాలు సంబంధం లేకుండా నేరాల సంఖ్య పెరుగుతున్నదని వాస్తవమే. అయితే దీనికి ప్రధాన కారణము ప్రజెంట్ ఉన్న టెక్నాలజీ, మొబైల్ ఫోన్స్, ఇంటర్నెట్, వీటిని సద్వినియోగానికి వినియోగించుకోకుండా కొంత దుర్వినియోగాన్ని, చెడు మార్గాన్ని కూడా యూజ్ చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఏది మంచి ఏది చెడు అనేది అవగాహన కలిగి ఉండాలి. దీనికోసం పోలీస్ శాఖ కూడా ప్రత్యేకమైన చర్యలు చేపడుతున్నది. ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నది. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ స్కూల్స్లో, కాలేజెస్లో ఈవ్ టీజింగ్, తర్వాత బాల్య వివాహాలు, తర్వాత ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పోలీస్ శాఖ తరపు నుంచి మేమంతా కూడా దాని మీద పనిచేస్తున్నాం.
యాప్ల ద్వారా బెట్టింగ్లు మొదలుపడి యువత లక్షల రూపాయలను కొల్లగొట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అప్పుల పాలై ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. ఇలాంటి కేసులను మీరు ఏ విధంగా పరిష్కరిస్తారు?
మొదటి నుంచి చెప్తున్నాను, ప్రజలు అనేది ఈజీ మనీకి ఆశపడడం అనేది దీని అన్ని అనర్థాలకు కారణమవుతున్నది. ఈ వాట్సాప్లో కానీ ఆన్లైన్లో కానీ అనేక అనాథరైజ్డ్ యాప్స్ ఫస్ట్ ఎక్కువ అమౌంట్ను ఆశ చూపించి వాళ్ళను అప్పుల కూబిలో ముంచుతుంది. కాబట్టి ప్రజలు ఎవరు కూడా చదువుకున్నవారు కానీ చదువు లేని వారు అయినా సరే ఈజీ మనీకి ఆశపడ పడకూడదు. ఎలాంటి అపరిచిత యాప్లు కానీ వ్యక్తులను కానీ నమ్మొద్దు. వారి యొక్క కష్టార్జితాన్ని విలువైన డబ్బును కూడా కోల్పోవద్దు. అయితే వీటికి సంబంధించి ప్రజెంట్ అనేక చట్టాలు అందుబాటులోకి వచ్చాయి. ఆ వాటి ప్రకారము మేము కేసులు కడుతున్నాము, ఆ నేరస్తులను కోర్టు ముందు హాజరుపరుస్తున్నాము. ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడేలా చేసి యొక్క నేరాలు అరికట్టడానికి చర్య తీసుకుంటాం. వాటితో పాటు ప్రజల్లో కూడా సోషల్ మీడియా ద్వారా, తర్వాత ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నాం.
వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? సిబ్బందిని ఎంతమంది ఏర్పాటు చేసినారు? ఏదైతే గణపతి ఉత్సవాలు నిర్వాహకులు వారికి ఇచ్చి మీరు ఇచ్చే సలహా సూచనలు ఏంటి?
ఇప్పుడు ప్రజెంట్ గణపతి ఉత్సవాలు.
వారి యొక్క ఆదేశాల మేరకు మేమందరం కూడా అనునిత్యం ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షణ జరుగుతున్నది. ఇప్పుడు ప్రజెంట్ నల్గొండ పట్టణంలో, రూరల్ మండలంలో మొత్తము సుమారుగా నాలుగు వందల విగ్రహాలు ప్రతిష్టాపించడం జరిగింది. Round the clock twenty four hours patrolling ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఏరియాని సెక్టార్లుగా డివైడ్ చేసి ప్రతి సెక్టార్కి ఇన్ఛార్జ్ ఎస్ఐ ఆఫీసరు, పెట్రోలింగ్ ఆఫీసర్ని నియమించడం జరిగింది. మండపాల దగ్గర ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేయ చేయకూడని పనులు, చేయాల్సిన పనులు అన్నీ కూడా మేము పాంప్లెట్ల రూపంలో వాళ్ళకు అందించడం జరిగింది. అక్కడ పాయింట్ బుక్స్ పెట్టడం జరిగింది. అగ్ని ప్రమాదాలు జరగకుండా ఇసుక బస్తాలు, వాటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆర్గనైజర్స్ కూడా మీటింగ్ పెట్టి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎలాంటి వేరే మతస్థులను కానీ ఇతర కుల మత వర్గాలకు అతీతంగా ఈ యొక్క పండుగ జరుపుకోవాలని, ఎవరిని కించపరిచే విధంగా ఉండరాదని కూడా వాళ్ళకు స్ట్రిక్ట్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
మత్తు పదార్థాలపైన ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకొని దాన్ని అరికట్టే చర్యలు చేపడుతుంది. దీనికి అనుగుణమైన పోలీస్ శాఖ కూడా సీరియస్గా తీసుకొని దాన్ని అరికట్టే చర్యలు అయితే చేపడుతుంది. కానీ కొన్ని సందర్భాలలో కొన్ని ప్రాంతాలలో గంజాయి ఇంకా అక్రమంగా రవాణా జరుగుతుంది. దీన్ని అరికట్టేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ప్రభుత్వం దీన్ని ఈ గంజాయి నిర్మూలన ప్రతిష్టాత్మకంగా చేపడుతుంది. ముఖ్యంగా మన జిల్లాలో మా జిల్లా ఎస్పీ గారు ప్రత్యేక చొరవ తీసుకొని మిషన్ పరివర్తన అనే ప్రోగ్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ప్రతి మండలంలో, గ్రామంలో ఈ విలేజ్ పోలీస్ ఆఫీసర్ నియమించి ఎవరైతే గంజాయి తాగుతున్నారో వాళ్ళని కన్జ్యూమర్స్గా ఫస్ట్ ఎన్నుకొని వాళ్ళకు మొదటిసారిగా కౌన్సిలింగ్ ఇక్కడే నల్గొండ జిల్లా కేంద్రంలో ఇవ్వడం జరిగింది. ఈ యొక్క గంజాయి తాగడం వల్ల వచ్చే నష్టాలు, ఈ శరీరంపై చూపించే దుష్ప్రభావాలు ఒక డాక్టర్ సైకియాట్రిస్ట్ తోటి, కన్సల్ట్ ఎక్స్పర్ట్ తోటి కూడా కౌన్సిలింగ్ చేయడం, వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ చేయడం జరిగింది. వారిలో మార్పును కోరుకుంటున్నాం. చాలామంది ఇప్పటి వరకు కూడా మారినామని ఫీడ్బ్యాక్ వస్తుంది, చాలా సంతోషం. అదేవిధంగా మీరు అన్నట్టు కొంతవరకు పూర్తిగా నిర్మూలన కాలేదు. కొన్ని అవాంఛనీయ శక్తులు, వ్యక్తులు ఈ గంజాయిని వేరే ప్రాంతాల నుంచి తీసుకొచ్చి అమ్ముతున్నారు. వాళ్ళపైన ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కేసెస్ బుక్ చేయడం జరిగింది. ఎవరైతే రిపీటెడ్ అఫెండర్స్ ఉన్నారో వాళ్ళని బైండ్ ఓవర్ చేయడంతో పాటు పీడీ యాక్ట్ కూడా పెట్టాలని చెప్పి ఆలోచనలో ఉంది. ఖచ్చితంగా నల్గొండ జిల్లాను మా యొక్క జిల్లా ఎస్పీ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని నల్గొండ జిల్లా రహిత జిల్లాగా చేయాలి.
పోలీస్ శాఖలో నీతి నిజాయితీగా పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో మీ ఉద్యోగ ప్రస్థానంలో మీరు సంతృప్తి పొందిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఎక్కినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ఉద్యోగము అత్యంత బాధ్యతలతో కూడింది. అనునిత్యము అలర్ట్గా ఉంటూ ప్రజల కోసం శ్రమించాల్సి వస్తుంది. ఒక్కోసారి కొన్ని సందర్భంలో కుటుంబం అని కూడా దూరంగా ఉండాల్సి వస్తుంది. కాబట్టి మేము ఈ యొక్క ఉద్యోగంలో ప్రతి మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు సంతృప్తికరమే, బాధపడిన సందర్భం ఏం లేదు. ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు శ్రమించడం, వారి యొక్క మన్ననలు పొందడం చాలా సంతోషంగా ఉంది. ఫ్యూచర్లో కూడా వారి కోసము శ్రమ
దాదాపుగా మీరు ప్రజలకు మేలు చేసే విధంగానే ప్రయత్నిస్తారు. ఈ నేపథ్యంలో కొన్ని కేసుల సందర్భంలో మీరు వ్యవహరించే తీరుపైన ఇటు పొలిటికల్ కావచ్చు, ఇటు పై అధికారులు కావచ్చు, వారితోటి మీరు ఒత్తిడికి గురైన సందర్భాలు ఉన్నాయి.
పోలీస్ శాఖలో సాధారణంగా
రాజకీయ ఒత్తిళ్లు కానీ లేకపోతే కొన్ని వర్గాల ఒత్తిళ్ళు ఉన్నా కూడా మేము చట్టబద్ధంగానే ముందుకు వెళ్తాము. న్యాయం ఏదున్నా సరే మా ఎంక్వైరీలో ఏది నిజమో దాన్ని దాని ప్రకారమే మేము ముందుకు వెళ్తాము. ఒక వర్గానికి కానీ ఒక వ్యక్తులకు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ సపోర్ట్ అనేది ఉండదు. మేము ఖచ్చితంగా చట్టబద్ధంగా ఏదైతుందో దాని ప్రకారమే అన్యాయం జరిగిన వారికి అండగా ఉంటూ వారికి న్యాయం అందిస్తామని తెలియజేస్తాం.
ఎలాంటి చట్టాలు తీసుకొస్తే ఈ క్రైమ్ తగ్గించవచ్చనే మీ అభిప్రాయం ఏంటి?
శిక్షా స్మృతిలో మనం రీసె కొత్తగా భారతీయ న్యాయ సంహిత అని మనం మార్చుకున్నాము. గతంలో ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వాలని కొంత మార్పులు చేసి ఇటీవలనే అవి అమల్లోకి వచ్చాయి. ఆ చట్టాలన్నీ కూడా చాలా కఠినంగా ఉన్నాయి. మన భారతదేశానికి అనుగుణంగా ఏవైతే అవసరమో వాటిని పొందుపరచడం జరిగింది. న్యాయ నిపుణులు కానీ అందరూ ప్రజలందరి అభిప్రాయాలను తీసుకొని కొత్త చట్టాలను రూపొందించడం జరిగింది. అవి ఖచ్చితంగా ప్రజలకు వంద శాతం న్యాయం చేసే విధంగా సమకూర్చడం జరిగింది. మరియు ఈ న్యాయాలు, న్యాయ చట్టాలు రేపు కోర్టులో శిక్షలు పడే విధంగా త్వరితగతిన కేసులు పరిష్కరించబడి బాధితుడికి న్యాయం చేసే విధంగా రూపొందించడం జరిగింది. పోక్సో చట్టం అయితే ఉంది, అదేవిధంగా ఈ ఎన్డిపిఎస్ యాక్ట్ కానీ, లేదా మహిళల వేధింపులు, ఇవన్నీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాలు కానీ, ఇవన్నీ కూడా ప్రజలకు ఖచ్చితంగా వంద శాతం న్యాయం అందించే విధంగా దానిలో మేము భాగస్వాములు కావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
మత్తు పదార్థాల విషయంలో పట్టణ ప్రాంతాల్లో ఎక్కువగా వినియోగించేవారు. కానీ ప్రస్తుతం ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ గంజాయి పాకింది. దీన్ని అరికట్టేందుకు మీరు ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు?
ఉన్నటువంటి ఈ ఈ కల్చర్ ఏదైతుంది గ్రామాలు కూడా పాకింది. ప్రధానంగా వీటికి కారణం ఈ యొక్క టెక్నాలజీ. దాన్ని టెక్నాలజీని సద్వినియోగంగా యూజ్ చేసుకుంటే అది మనకెంతో మేలు చేస్తుంది. కానీ కొంతమంది వ్యక్తులు దాన్ని దుర్వినియోగపరుస్తున్నారు. ఫోన్స్ కానీ, ఇంటర్నెట్లు కానీ, అదేవిధంగా ఇవన్నీ కూడా గ్రామాలకు పాకి వాటిలో ఉన్నటువంటి స్వప్రయోజనాలను తో పాటు దానిలో ఒకవైపు మంచి ఉన్న మరోవైపు చెడును గ్రహించడం వల్ల ఇక్కడ యువత అనేది చెడిపోతున్నది. కాబట్టి తల్లిదండ్రులు కూడా మరి యొక్క పిల్లలు ఏం చేస్తున్నారని వారిపైన ఒక నిఘా ఉంచాలి. ఈ గ్రామాల్లో పాకినటువంటి ఈ యొక్క గంజాయి కానీ, ఈ యొక్క డ్రగ్స్ పైన కూడా ఇందాక చెప్పినట్లు ప్రతి కాలేజీలో, స్కూల్లో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ ఇస్తున్నాం. ఎవరైతే ప్రవర్తన మార్చుకునే వ్యక్తులు ఉందో ఖచ్చితంగా వాళ్ళపై కఠినంగా కేసులు పెట్టి వాటిని చట్టపరంగా వారిని శిక్షిస్తున్నాం. అదేవిధంగా ఈ గంజాయి రవాణా చేసే వ్యక్తులను గుర్తించి రాష్ట్ర స్థాయిలో కూడా వారిపైన పీడీ యాక్ట్ నమోదు చేసి చర్యలు తీసుకుంటాం.
ప్రజలకు మీరు ఇచ్చే సలహాలు, సూచనలు ఏంటి? వారి నుండి మీరు ఏం కోరుకుంటున్నారు?
ప్రజలదే ఆ ఉత్తమ ఉన్నతమైనటువంటి పవరు. యువకులు కానీ విద్యార్థులు కానీ మంచిగా చదువుకొని ఉన్నత ఆశయాలను ఏర్పాటు చేసుకొని మంచి నడవడికను కలిగి ఉండి సమ సమాజాన్ని స్థాపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన భారతదేశాన్ని ప్రపంచంలో ఉన్నత స్థానంలో మన రాష్ట్రాన్ని, జిల్లాని కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి టూకే మీడియా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పటివరకు మీ విలువైన సమయాన్ని కేటాయించి మీ అనుభవాలను మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కొన్ని ప్రజలకు కూడా సలహా సూచనలు కూడా మీరు చేసినందుకు, మీరు ఇచ్చిన సలహా సూచనల మేరకు ప్రజలు కూడా ఆ మేరకు నడవాలని కోరుకుంటూ మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.